నన్ను అడిగి పెట్టిన కదా
కదా రామారావు ఫోటోలు పెట్టింది పవన్ కళ్యాణ్.
నవీన్కు చూపెట్టమని చూపెట్టమని చెప్పిన నవీన్కు చూపెట్టమని చెప్పిన. ఏఐ ఈ సార్ ఆయనకు పంపిన. ఆయన.
అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. నిన్న ఎపిసోడ్లో, ముందు ఎపిసోడ్లో మనం ఆగ్నేయం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు నైరుతి మూల యొక్క ఫలితాలు, అంటే ఎవరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మంచి ఎలా జరుగుతుంది, చెడ్డ ఎలా జరుగుతుంది అనేటటువంటి విషయం ఈవేళ మనం మాట్లాడుకుందాం. నిజానికి నైరుతి అనగానే చాలా ప్రమాదమైనటువంటి ప్లేస్ అది. అలాగే దాన్ని కరెక్ట్గా మనం చేసుకుంటే మనకి మంచి చేస్తుంది అది. అంచేత ఈ నైరుతి అనేటటువంటిది అసలు అది మనకి ఆ ఏరియా ఎలా వస్తుందంటే, మనకి ఇల్లు ఉంది కదా, ఇలా ఇల్లు ఉంది, ఆ ఇల్లు సెంటర్ చేస్తే మనం నైరుతి గురించి మాట్లాడుతాం కాబట్టి దక్షిణంలో ఉన్న ఇల్లు గురించి సెంటర్ చేస్తే గుమ్మానికి అక్కడి నుంచి ఇలాగ ఇలా వచ్చి ఇలా వెళ్ళి అక్కడ పడమరలోను డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ నుంచి ఇలా వస్తే అంటే మీకు మ్యాప్ చూస్తే తెలిసిపోతుంది, అటు ఇటు వచ్చిందంతా నైరుతి మూల అనమాట. ఆ నైరుతి మూలకి అధిపతి అంటే అధిపతి అని కాదు, యాక్చువల్గా దక్షిణానికి అధిపతి యముడు. ఈ నైరుతి మూలలో ఉండేటటువంటి వాడు ఒక నిరృతి అనేటటువంటి రాక్షసుడు ఉంటాడు అక్కడ. అక్కడ రాక్షసుడు ఏం చేస్తాడంటే అతని వాహనం మనిషి, మనిషి శవం మీద ఊరేగుతూ ఉంటాడు ఆ రాక్షసుడు. వాడి స్థానం అది. వాడి స్థానంలోకి వెళ్ళి మనం కనుక ఏమాత్రం డిస్టర్బ్ చేసామా వాడు మనల్ని ప్రాణాలతో వదలడు. నైరుతి మూలలో అంటే దక్షిణ నైరుతి మూలలో కనుక మీరు ఒక డోర్ పెట్టారనుకోండి, ప్రమాదం. వాడు వచ్చి కూర్చుంటాడు అక్కడ రాక్షసుడు. రాక్షసుడు కూర్చుంటే ఏం చేస్తాడు? ప్రాణాలు కోరతాడు వాడు. దక్షిణ నైరుతిలో ఒక గుమ్మం పెట్టారు మీరు. దక్షిణ నైరుతి గుమ్మం అనగానే అది ఆడవారికి ప్రమాదం తెచ్చిపెడుతుంది అనమాట. ఇంట్లో స్త్రీలకి, గృహిణికి, ఆ యజమాని భార్యకి, అలాగే ఆడపిల్లలకి కూడా చాలా ప్రమాదం తెచ్చిపెడుతుంది అది. అంచేత అక్కడ మాత్రం గుమ్మం పెట్టకూడదు.
అక్కడ గుమ్మం పెట్టినట్లయితే ఏమవుతుందంటే ఆ యజమానురాలు, ఎంతో ఆరోగ్యంగా ఉన్నటువంటి యజమానురాలు కూడా నిజంగా అనారోగ్యం పాలైపోయి, అంటే చెప్పలేనటువంటి రోగం ఆమెకి అంకురిస్తుంది అన్నమాట. చెప్పలేని రోగం వచ్చి నిజంగా ఎన్ని మందులు వేసినా ఎంత వేసినా డబ్బు ఖర్చు అయిపోతూనే ఉంటుంది, కానీ ఆమెకి జబ్బు తగ్గదు. ఆ నైరుతి మూలలో అంత ప్రమాదం అనమాట. అక్కడ డోర్ కానీ, అక్కడ మట్టి వాటర్ ట్యాంకులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టకూడదు. సరే, అలాగే నైరుతి అంటే ఇటు పశ్చిమం, పశ్చిమం డోర్ నుంచి ఇటు వచ్చేది కూడా అది కూడా నైరుతే. అంటే దక్షిణ నైరుతి గురించి మనం చెప్పుకున్నాం ఇప్పుడు, పశ్చిమ నైరుతి గురించి మనం చెప్దాం. ఇప్పుడు పడమరలో నైరుతి మూల కనుక మనం డోర్ కానీ పెట్టి అక్కడ ఏదైనా వాటర్ ట్యాంకు, అంటే వాటర్ ట్యాంక్ కాదు, ఈ సెప్టిక్ ట్యాంకు సంబంధించినటువంటి సెప్టిక్ అంటే లెటర్కి సంబంధించినటువంటి ట్యాంకు అక్కడ కనుక కట్టినట్లయితే, అక్కడ డోర్ పెట్టినట్లయితే యజమానికి ప్రమాదం. అక్కడ అక్కడ డోర్ పెడితే ఇంట్లో స్త్రీలకు ప్రమాదం, ఇక్కడ డోర్ పెడితే యజమానికి ప్రమాదం. అసలు డోర్ పెట్టకూడదు అక్కడ. ఆ యజమాని కృంగిపోతాడు అనమాట. నిజంగా కృంగిపోవడం అంటే ఆరోగ్యం ఉన్న మనిషి కూడా ఏదో సడన్గా ఏదో ఏ యాక్సిడెంట్ లేకపోతే ఇంకోటో ఇంకోటో అయిపోయి మంచం మీద మంచం మీద పడుకుని పోతాడు, అతను లేవలేడు. పశ్చిమ నైరుతిలో డోరు పెట్టవద్దు, అలాగే అక్కడ గుంతలు కానీ ఏమి చేయొద్దు, చాలా ప్రమాదం నైరుతి. మరి నైరుతి వల్ల చెడ్డ విషయాలు చెప్పారు కదా, దాంట్లో ఉండేటువంటి వాస్తు దుష్ఫలితాలు చెప్పారు కదా, మరి నైరుతిలో ఏమైనా మంచి ఉంటుందా అని మీరు అడగచ్చు. ఈ నైరుతి మీకు ఇంటికి సమానంగా ఉంటుంది. ఈ నైరుతి మూలలో కాంపౌండ్ వాల్ ఉందనుకోండి, సపోజ్ మీకు నైరుతిలో ఆ కాంపౌండ్ వాల్ నైరుతి నుంచి చక్కగా పూలకుండీలన్నీ ఆ గోడ మీద పెట్టుకోండి, బరువు పెట్టండి బాగా. అలాగే నైరుతి మూలలో మంచి ఏంటంటే మీకు వేస్ట్ కానీ బరువులు ఉన్నాయి కానీ ఏదైనా చెత్త చెదారం ఉన్నా కానీ ఆ నైరుతి మూలలో పడేయండి, అక్కడ బరువు పడుతుంది. ఆ బరువు పట్టడం వల్ల మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే పశ్చిమం పశ్చిమంలో చెప్పాను కదా, ఇప్పుడు పశ్చిమ నైరుతులు కూడా అంతే. ఆ రెండు చోట్ల కూడా మీరు మ్యాప్ చూస్తే తెలుస్తుంది. ఆ రెండు చోట్ల కూడా బరువు పెట్టండి, మీకు అష్టైశ్వర్యాలు సంపాద. ఇప్పుడు ఇంతకుముందు మీకు ఆ నైరుతి నాశనం చేస్తుందని చెప్పాను కదా, ఈ రకంగా అమ్మోళ్ళు బరువులు పెట్టేశారనుకోండి, మీ జోలికి రాడు ఆ నిరుతి అనే రాక్షసుడు. అలాగే ఇంకో ఇంకోటి, చాలామంది నైరుతిలో నైరుతి పడకగదిలో కొంతమంది ఏం చేస్తారంటే గోడకు ఆనించేసి మంచాలు వేసుకుంటారు. అలాగే తల రకరకాలుగా పెడతారు. మంచం ఎప్పుడు గోడకు ఆనించొద్దు. ఇప్పుడు మీరు దక్షిణానికి తలపెట్టారు, ఉత్తరానికి కాళ్ళు పెట్టారు అని అనుకుందాం. దక్షిణానికి తలపెట్టినప్పుడు ఆ దక్షిణ గోడకి ఆనించొద్దు, ఇటు పశ్చిమ గోడకి ఆనించొద్దు, అలా పెట్టుకోండి. అంటే మీకు గది చిన్నదనుకోండి, చిన్నదైతే కొంచెం ఒక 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 జానెడు ఏదైనా టచ్ అవ్వకూడదు దానికి, అలా పెట్టుకోండి. దక్షిణ వైపు మాత్రం తల పెట్టుకోండి, ఉత్తరం వైపు కాళ్ళు పెట్టుకోండి, మంచి లాభాలు కలుగజేస్తుంది నైరుతి. అదేవిధంగా నైరుతి రూమ్లో, నైరుతి గదిలో యజమానులు యజమానురాలు వాళ్ళే ఉండాలి. పెద్దవాళ్ళకి అది సపరేట్, అంటే వాస్తు శాస్త్రంలో చెప్పబడింది అది. కొంతమంది ఏం చేస్తారంటే కుర్రాళ్ళు వయసుకు వచ్చిన తర్వాత మేము సంపాదిస్తున్నాం, మేము ఉంటాం, ఆ గదిలో మేము ఉంటాం, మీరు అక్కడెక్కడో పక్కన ఉండండి అనేది కరెక్ట్ కాదు. నైరుతిలో ఇంటి తల్లిదండ్రులు బ్రతుకుంటే, తల్లిదండ్రులు అక్కడ నివాసం ఉన్నారు అంటే మీకు అన్ని విధాలుగా కూడా వాస్తులో వాస్తులో మంచి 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 ఫలితాలు వస్తాయన్నమాట. ఆ రకంగా మీరు చేసుకోండి. ఇక్కడ తల తలపెట్టే విషయం ఉంది కదా నైరుతి గదిలో, దక్షిణానికి తలపెడితే మీరు ధనం వస్తుంది ఎక్కువ. చాలామంది మాకు ధనం ఎక్కువ ఉంది సార్ గురుగారు, మాకు డబ్బు ఎక్కువ ఉంది, నాకు మనశ్శాంతి కావాలి, ఆరోగ్యం కావాలి అని అంటూ ఉంటారు. అలాగ అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మంచాన్ని ఇటు తిప్పండి, ఇలాగా ఇలా తిప్పండి. తిప్పితే ఎక్కడికి వస్తుంది? అది తూర్పుకి వస్తుంది తల, కాళ్ళేమో పడమరకు వస్తాయి. అప్పుడు మీకు ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యం కలగాలంటే తూర్పు తలపెట్టండి. ధనధాన్యాలు ధనం బాగా రావాలంటే దక్షిణానికి తలపెట్టుకోండి. ఇవన్నీ నేనేదో చూసేసి చెప్పేసేది కాదు. నేను ఎన్నో ఇళ్ళు చూసి అక్కడ వాళ్ళకి చెప్పిన తర్వాత, వాళ్ళు నాకు చెప్పిన తర్వాత అన్నీ చూసినయే. చాలా ఇళ్ళు చూసాను, చాలా చోట్ల నేను వెళ్తూ ఉంటాను, అది మీకు చెప్తున్నాను. ఆ నైరుతి మూల మాత్రం అలా చక్కగా పెట్టుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుతాను. మరి మరి మంచి ఎపిసోడ్లో అదే నైరుతి అయిపోయింది కదా, ఇక వాయువ్య మూల గురించి తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. అందరికీ నమస్కారం. సెలవు. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం.
నిన్న ఎపిసోడ్లో, ఇంతకు ముందు ఎపిసోడ్లో మనం ఆగ్నేయం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు నైరుతి మూల యొక్క ఫలితాలు, అంటే ఎవరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మంచి ఎలా జరుగుతుంది, చెడ్డ ఎలా జరుగుతుంది అనేటటువంటి ఆ విషయం ఈవేళ మనం మాట్లాడుకుందాం. నిజానికి నైరుతి అనగానే చాలా ప్రమాదమైనటువంటి ప్లేస్ అది. అలాగే దాన్ని కరెక్ట్గా మనం చేసుకుంటే మనకి మంచి చేస్తుంది అది. అంచేత ఈ నైరుతి అనేటటువంటిది అసలు అది మనకి ఆ ఏరియా ఎలా వస్తుందంటే, మనకి ఇల్లు ఉంది కదా, ఇలా ఇల్లు ఉంది, ఆ ఇల్లు సెంటర్ చేస్తే మనం నైరుతి గురించి మాట్లాడుతాం కాబట్టి దక్షిణంలో ఉన్న ఇల్లు గురించి సెంటర్ చేస్తే గుమ్మానికి అక్కడి నుంచి ఇలాగ ఇలా వచ్చి ఇలా వెళ్ళి అక్కడ పడమరలోను డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ నుంచి ఇలా వస్తే అంటే మీకు మ్యాప్ చూస్తే తెలిసిపోతుంది, అటు ఇటు వచ్చిందంతా నైరుతి మూల అనమాట. ఆ నైరుతి మూలకి అధిపతి అంటే అధిపతి అని కాదు, యాక్చువల్గా దక్షిణానికి అధిపతి యముడు. ఈ నైరుతి మూలలో ఉండేటటువంటి వాడు ఒక నిరృతి అనేటటువంటి రాక్షసుడు ఉంటాడు అక్కడ. అక్కడ రాక్షసుడు ఏం చేస్తాడంటే అతని వాహనం మనిషి, మనిషి శవం మీద ఊరేగుతూ ఉంటాడు ఆ రాక్షసుడు. వాడి స్థానం అది. వాడి స్థానంలోకి వెళ్ళి మనం కనుక ఏమాత్రం డిస్టర్బ్ చేసామా వాడు మనల్ని ప్రాణాలతో వదలడు. నైరుతి మూలలో అంటే దక్షిణ నైరుతి మూలలో కనుక మీరు ఒక డోర్ పెట్టారనుకోండి, ప్రమాదం. వాడు వచ్చి కూర్చుంటాడు అక్కడ రాక్షసుడు. రాక్షసుడు కూర్చుంటే ఏం చేస్తాడు? ప్రాణాలు కోరతాడు వాడు. దక్షిణ నైరుతిలో ఒక గుమ్మం పెట్టారు మీరు. దక్షిణ నైరుతి గుమ్మం అనగానే అది ఆడవారికి ప్రమాదం తెచ్చిపెడుతుంది అనమాట. ఇంట్లో స్త్రీలకి, గృహిణికి, ఆ యజమాని భార్యకి, అలాగే ఆడపిల్లలకి కూడా చాలా ప్రమాదం తెచ్చిపెడుతుంది అది. అంచేత అక్కడ మాత్రం గుమ్మం పెట్టకూడదు. అక్కడ గుమ్మం పెట్టినట్లయితే ఏమవుతుందంటే ఆ యజమానురాలు, ఎంతో ఆరోగ్యంగా ఉన్నటువంటి యజమానురాలు కూడా నిజంగా అనారోగ్యం పాలైపోయి, అంటే చెప్పలేనటువంటి రోగం ఆమెకి అంకురిస్తుంది అన్నమాట. చెప్పలేని రోగం వచ్చి నిజంగా ఎన్ని మందులు వేసినా ఎంత వేసినా డబ్బు ఖర్చు అయిపోతూనే ఉంటుంది కానీ ఆమెకి జబ్బు తగ్గదు. ఆ నైరుతి మూలలో అంత ప్రమాదం అనమాట. అక్కడ డోర్ కానీ, అక్కడ మట్టి వాటర్ ట్యాంకులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టకూడదు. సరే, అలాగే నైరుతి అంటే ఇటు పశ్చిమం, పశ్చిమం డోర్ నుంచి ఇటు వచ్చేది కూడా అది కూడా నైరుతే. అంటే దక్షిణ నైరుతి గురించి మనం చెప్పుకున్నాం ఇప్పుడు. పశ్చిమ నైరుతి గురించి మనం చెప్దాం. ఇప్పుడు పడమరలో నైరుతి మూల కనుక మనం డోర్ కనుక పెట్టి అక్కడ ఏదైనా వాటర్ ట్యాంకు, అంటే వాటర్ ట్యాంక్ కాదు, ఈ సెప్టిక్ ట్యాంకు సంబంధించినటువంటి సెప్టిక్ అంటే లెటర్కి సంబంధించినటువంటి ట్యాంకు అక్కడ కనుక కట్టినట్లయితే, అక్కడ డోర్ పెట్టినట్లయితే యజమానికి ప్రమాదం. అక్కడ అక్కడ డోర్ పెడితే ఇంట్లో స్త్రీలకు ప్రమాదం, ఇక్కడ డోర్ పెడితే యజమానికి ప్రమాదం. అసలు డోర్ పెట్టకూడదు అక్కడ. ఆ యజమాని కృంగిపోతాడు అనమాట. నిజంగా కృంగిపోవడం అంటే ఆరోగ్యం ఉన్న మనిషి కూడా ఏదో సడన్గా ఏదో ఏ యాక్సిడెంట్ లేకపోతే ఇంకోటో ఇంకోటో అయిపోయి మంచం మీద మంచం మీద పడుకుని పోతాడు, అతను లేవలేడు. పశ్చిమ నైరుతిలో డోరు పెట్టవద్దు. అలాగే అక్కడ గుంతలు కానీ ఏమి చేయొద్దు, చాలా ప్రమాదం నైరుతి. మరి నైరుతి వల్ల చెడ్డ విషయాలు చెప్పారు కదా, దానికి ఉండేటువంటి వాస్తు దుష్ఫలితాలు చెప్పారు కదా. మరి నైరుతిలో ఏమైనా మంచి ఉంటుందా అని మీరు అడగచ్చు. ఈ నైరుతి మీకు ఇంటికి సమానంగా ఉంటుంది. ఈ నైరుతి మూలలో కాంపౌండ్ వాల్ ఉందనుకోండి, సపోజ్ మీకు నైరుతిలో ఆ కాంపౌండ్ వాల్ నైరుతి నుంచి చక్కగా పూలకుండీలన్నీ ఆ గోడ మీద పెట్టుకోండి, బరువు పెట్టండి బాగా. అలాగే నైరుతి మూలలో మంచి ఏంటంటే మీకు వేస్ట్ కానీ బరువులు ఉన్నాయి కానీ ఏదైనా చెత్త చెదారం ఉన్నా కానీ ఆ నైరుతి మూలలో పడేయండి, అక్కడ బరువు పడుతుంది. ఆ బరువు పట్టడం వల్ల మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే పశ్చిమ పశ్చిమంలో చెప్పాను కదా, ఇప్పుడు పశ్చిమ నైరుతులు కూడా అంతే. ఆ రెండు చోట్ల కూడా మీరు మ్యాప్ చూస్తే తెలుస్తుంది. ఆ రెండు చోట్ల కూడా బరువు పెట్టండి, మీకు అష్టైశ్వర్యాలు సంపాద. ఇప్పుడు ఇంతకుముందు మీకు ఆ నైరుతి నాశనం చేస్తుందని చెప్పాను కదా, ఈ రకంగా మూల బరువులు పెట్టేశారనుకోండి, మీ జోలికి రాడు ఆ నిరుతి అనే రాక్షసుడు. అలాగే ఇంకో ఇంకొకటి, చాలామంది నైరుతిలో నైరుతి పడకగదిలో కొంతమంది ఏం చేస్తారంటే గోడకు ఆనించేసి మంచాలు వేసుకుంటారు. అలాగే తల రకరకాలుగా పెడతారు. మంచం ఎప్పుడు గోడకు ఆనించొద్దు. ఇప్పుడు మీరు దక్షిణానికి తలపెట్టారు, ఉత్తరానికి కాళ్ళు పెట్టారు అని అనుకుందాం. దక్షిణానికి తలపెట్టినప్పుడు ఆ దక్షిణ గోడకి ఆనించొద్దు, ఇటు పశ్చిమ గోడకి ఆనించొద్దు, అలా పెట్టుకోండి. అంటే మీకు గది చిన్నదనుకోండి, చిన్నదైతే కొంచెం ఒక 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 జానెడు ఏదైనా టచ్ అవ్వకూడదు దానికి, అలా పెట్టుకోండి. దక్షిణ వైపు మాత్రం తల పెట్టుకోండి, ఉత్తరం వైపు కాళ్ళు పెట్టుకోండి, మంచి లాభాలు కలుగజేస్తుంది నైరుతి. అదేవిధంగా నైరుతి రూమ్లో, నైరుతి గదిలో యజమానులు యజమానురాలు వాళ్ళే ఉండాలి. పెద్దవాళ్ళకి అది సపరేట్, అంటే వాస్తు శాస్త్రంలో చెప్పబడింది అది. కొంతమంది ఏం చేస్తారంటే కుర్రాళ్ళు వయసుకు వచ్చిన తర్వాత మేము సంపాదిస్తున్నాం, మేము ఉంటాం, ఆ గదిలో మేము ఉంటాం, మీరు అక్కడెక్కడో పక్కన ఉండండి అనేది కరెక్ట్ కాదు. నైరుతిలో ఇంటి తల్లిదండ్రులు బ్రతుకుంటే, తల్లిదండ్రులు అక్కడ నివాసం ఉన్నారు అంటే మీకు అన్ని విధాలుగా కూడా వాస్తులో వాస్తులో మంచి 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 ఫలితాలు వస్తాయన్నమాట. ఆ రకంగా మీరు చేసుకోండి. ఇక్కడ తల తలపెట్టే విషయం ఉంది కదా నైరుతి గదిలో, దక్షిణానికి తల పెడితే మీరు ధనం వస్తుంది ఎక్కువ. చాలామంది మాకు ధనం ఎక్కువ ఉంది సార్ గురుగారు, మాకు డబ్బు ఎక్కువ ఉంది, నాకు మనశ్శాంతి కావాలి, ఆరోగ్యం కావాలి అని అంటూ ఉంటారు. అలాగ అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మంచాన్ని ఇటు తిప్పండి, ఇలాగా ఇలా తిప్పండి. తిప్పితే ఎక్కడికి వస్తుంది? అది తూర్పుకి వస్తుంది తల, కాళ్ళేమో పడమరకు వస్తాయి. అప్పుడు మీకు ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యం కలగాలంటే తూర్పు తలపెట్టండి. ధనధాన్యాలు ధనం బాగా రావాలంటే దక్షిణానికి తలపెట్టుకోండి. ఇవన్నీ నేనేదో చూసేసి చెప్పేసేది కాదు. నేను ఎన్నో ఇళ్ళు చూసి అక్కడ వాళ్ళకి చెప్పిన తర్వాత, వాళ్ళు నాకు చెప్పిన తర్వాత అన్నీ చూసినయే. చాలా ఇళ్ళు చూసాను, చాలా చోట్ల నేను వెళ్తూ ఉంటాను, అది మీకు చెప్తున్నాను. ఆ నైరుతి మూల మాత్రం అలా చక్కగా పెట్టుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుతాను. మరి మరి మంచి ఎపిసోడ్లో అదే నైరుతి అయిపోయింది కదా, ఇక వాయువ్య మూల గురించి తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. అందరికీ నమస్కారం. సెలవు.